ఈనాటి వాక్య ధ్యానము కొరకే యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును. అందరూ కలిసి ఒక భాగాన్ని చెప్పుకుందామండి ఒకసారి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మీరు బహుగా ఫలించుట వలన, చెప్పాలి, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి. ఈ మధ్యాహ్న సమయంలో దేవాతి దేవుడు నీతో నాతో పలుకుతున్న మాటలు ఏమిటంటే, బహుగా ఫలించుట. ఒక మొక్కను నాటావు, ఒక విత్తనాన్ని నాటావు, నాటిన నీవు నేను ఏం చేస్తామండి చెప్పాలి. ఏం చేస్తాం? ఇప్పుడు ఆ యొక్క వరి చేను ఉంది, ఎదురుగుండా కనపడుతుంది. దాన్ని రైతులు దాన్ని చక్కగా నాటుతున్నారు, నారుమడి వేస్తున్నారు. నాటిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత వాళ్ళు దేని కొరకు ఎదురు చూస్తారు చెప్పాలి? దేని కొరకు? ఆ ఫలాల కొరకు ఎదురు చూస్తారు. ఆ ఫలించినప్పుడు చాలా సంతోషపడతారు, అంగీకరిస్తారు. దేవాతి దేవుడు అంటున్నాడు, ఈరోజు నీకు నాకు ఇచ్చేటటువంటి మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే, మీరు బహుగా ఫలించాలి. ఇక్కడ దేవుని స్తోత్రం చెప్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఎవరు ఫలించాలనుకుంటున్నారు? ప్రభువా నేను ఫలించాలనుకుంటున్నాను అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. ఈరోజు ఇక్కడ కూర్చున్న నువ్వు నేను కానీ మన జీవితాలు ఫలించాలని, మోడు బారిపోకుండా, ఫలాలు లేకుండా, ఒక అంజరపు చెట్టు వల్లే కాకుండా, అనగా యేసుప్రభు గారు చూసినప్పుడు ఆ చెట్టుకి ఏ కాయలు లేవు, చాలా బాధపడ్డాడు. దాని పర్యవసానం చూసినప్పుడు భయం వేస్తుంది, శపించాడు. అబ్బా చాలా విచారకరం అది ఆ మాటలో. దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు భాగ్యాన్ని ఇచ్చాడు, ఒక మనిషిగా సృష్టించాడు, సమాజంలో ఒక విలువైనటువంటి ఆ జీవితాన్ని బ్రతుకు నీకు ఇచ్చాడు. దేవుడు నిన్ను నుంచి నా నుంచి ఏం ఆశిస్తున్నాడంటే ఫలాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడున్న మనం అంతా కూడా ఆశిస్తున్నాం, ప్రభువా నేను ఫలించాలి. మన జీవితాలు ఫలించాలండి.
దేవాతి దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. ఎప్పుడు అదే బ్రతుక, అదే జీవితమా? ఎలాగా మనం ఫలించాలంటే ఆ మొక్కకి ఖచ్చితంగా ఏం కావాలి? నీరు కావాలి. అమ్మ ఫలించాలంటే ఏం కావాలి? మరి కీర్తన 1 అధ్యాయంలో ఉంటది కదా, ఏముంటది? దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, దివారాత్రాలు దేన్ని? వాడు ఎలా ఉంటాడు? దివారాత్రాలు ధ్యానించాడు ఎలా ఉంటాడు? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఫలించాలి. ఆకు వాడక తన కాలమందు, చెప్పాలి మరొకసారి, ఆకు వాడక తన కాలమందు ఏం చేస్తున్నాడు? ఎక్కడుంది మొక్క? అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడై. అర్థం, అదే అసలు విషయం. నువ్వు మనం ఫలించాలంటే ఈరోజు దేవత ఇక్కడ మనం కోరుకునే ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ప్రభువా నేను ఫలించాలి, ఫలాలు లేకుండా పోతుంది నా చెట్టు, ఎదుగుతుంది, పచ్చగా కనబడుతుంది, కానీ ఏంటో ఫలాలు నేను చూడలేకపోతున్నాను, మా జీవితాలు ఎంత చూసినా ఇలాగే ఉంటున్నాయి అని తలస్తున్నాడు ప్రియమైన బిడ్డ, సహోదరుడా సహోదరి. దేవదేవుడు అంటున్నాడు, నిన్ను నన్ను అంటున్నాడు, ఫలించాలి. మనం ఫలించాలంటే ఖచ్చితంగా ఎక్కడుండాలి చెప్పాలి? ఎక్కడుండాలి? నీటి కాలువ ఎవరను నాటబడినదై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీటి కాలువ దేవుని వాక్యము. దేవుని వాక్యం దగ్గర ఉన్నారు. ఈరోజు మనమంతా కూడా ఆయన వాక్యం దగ్గర ఆ ప్రవహించే నీటిలో మనమంతా ఉన్నాం. ఆమేన్ చెప్పాలి గట్టిగానే, ఆమేన్. ఆ నీరు ప్రవహించే యోర్న మనమంతా నాటబడ్డాం. ఒక మంచి సంఘములో సభ్యులుగా, సమాజంలో సభ్యులుగా, పేరొందినటువంటి సంఘములో సభ్యులుగా ఉన్నాం. ఒక ప్రార్థనా పరుడిగా ఉన్నాం, విశ్వాసిగా ఉన్నాం. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఎంత చేసినా కానీ మన జీవితాల్లో ఫలింపు ఎందుకు ఉండడం లేదు? యోహాను సువార్తలోనే ఇంకొక మాట అంటాడు, పైన అంటాడు కదండి, యోహాను సువార్తలోనే అంటాడు, మీరు నా యందును కదండి, నా యందు నిలిచియుండుడి కదండి. ఏమంటాడు? నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. కింద ద్రాక్ష 5వ వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా వాడు బహుగా ఫలిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమంతా కూడా ఆయన యందు నిలిచి ఉండాలి. అమ్మాయి, మనమంతా ఎవరి యందు నిలిచి ఉండాలి? ఎవరి యందు? ఆయన యందు. ఇక్కడ యాక్చువల్గా ఆయన అంటాడు, నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరు. ఆ తీగలు ఎవరి యందు నిలిచి ఉండాలి? ద్రాక్ష తీగలు ఆయనలో నిలిచి ఉంటే ఆ ఫలిస్తుంది అని చెప్తున్న మాటలు. ఈ విధంగా ఫలించడానికి ఆయన చెప్తూ చెప్తూ ఒక మంచి వర్తమానం అందించారండి యేసుప్రభు గారు. ఈ ఫలింపు కొరకు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ ఫలించడం ఎలాగా అన్నది యేసు ప్రభు గారు స్వయాన బోధించారు. నా మాటలు కాదు, మీరు విన్న మాటలే ఈరోజు జ్ఞాపకం చేస్తాను. ఆయన బోధించేటప్పుడు ఎలా బోధించారంటే ఉపమాన రీతిగా బోధించారండి. అమ్మ ఎలా బోధించారు? యేసు ప్రభు గారు is a good teacher. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు గారిని మాదిరిగా తీసుకుంటే వాళ్ళంతా కూడా గుడ్ టీచర్లు అవుతారు. ఎందుకంటే ఆయన టీచింగ్ ఎలా చేయాలో ఎక్సలెంట్ టీచర్ అన్నమాట యేసు ప్రభు గారు. ఎలాగా అంటే ఆయన బోధ చేసేటప్పుడు డైరెక్ట్ ధర్మశాస్త్రం డైరెక్ట్గా బోధించలేదు సార్. ధర్మశాస్త్రం తీసుకొచ్చి ఓ పదాజ్ఞలు అనుకోండి, ఏముంటది, వరుసగా చదివేస్తాం కదా పదాజ్ఞలను. ఒక కీర్తన అంటే వరుసగా చదివేస్తాం మనం. ఆయన అలా చెప్పలేదు. ఆయన ఏదైనా చెప్పాలంటే కనుక ఉపమాన రీతిగా చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే ఉపమానం అంటే ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఒక ఉపమానం అంటే దాన్ని చక్కగా ఆ పోల్చి చెప్పడం. ఉపమానం అంటే ఏంటండి చెప్పాలి. ఉపమానం అంటే ఏంటి? డైరెక్ట్గా చెప్పకుండా. అమ్మా ఉపమానం అంటే ఏంటండి? ఇప్పుడు దావీదు గారు పాపం చేశారు. దావీదు గారు ఏం చేశారు? పాపం చేశారు. ఇప్పుడు నాతాను ప్రవక్త వచ్చాడు దావీదు గారి దగ్గరికి. దావీదు గారి దగ్గరికి నాతాను ప్రవక్త వచ్చి, రే నువ్వు తప్పు చేసావు, నువ్వు పాపం చేసావు, నువ్వు ఇలాగ అలా అలా మాట్లాడలేదు ఆయన. నిజంగా అలా బోధ చేస్తే అందరూ వెళ్ళిపోతారు చర్చిలో నుంచి. దేవుడి స్తోత్రం చెప్పండి గట్టిగాని. నిజంగా అలా బోధ చేస్తే అండి అందరూ వెళ్ళిపోతారు. ఏ నువ్వు పాపవి, నువ్వు దొంగవి, నువ్వు అది తప్పు అంటే అలా చెప్పకూడదు అనట్లేదు. కానీ యేసు ప్రభు గారు బోధ చేసేటప్పుడు ఎక్సలెంట్ టీచర్ అన్నమాట. అందుకు నాతాను ఏం చేశాడంటే ఆ దావీదు గారు రాజుగారి దగ్గరికి వెళ్ళి, నాతాను దావీదు రాజు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా ఇద్దరు ఉన్నారు, ఒకడేమో గొప్పవాడు, ఒకడేమో మామూలు వాడు. వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారు, గొప్పవాడింటికి బాగా బిర్యానీ చేయాలనుకున్నాడు, చక్కని వేట మాంసం భోజనం పెట్టాలనుకున్నాడు. ఇద్దరికి అన్ని గొర్రెలు ఉన్నాయి, కానీ ఎవడు తెచ్చాడు? ఎవడు తెచ్చాడు? ఒకే ఒక్క ఆ ఉన్న గొర్రె దగ్గరికి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి మంచి విందు చేయించాడు.
అంటే అప్పుడు తగిలింది ఎవరికే? ఇప్పుడు దావీదు గారు ఏం చేస్తారంటే, ఆయనకి అప్పుడు ఎప్పుడు తగిలింది దావీదు గారికి? ఒక ఉపమానం చెప్పారు. ఎవరు? నాతాను గారు ఒక ఉపమానం చెప్పి అయ్యా అని చెప్పారు. ఎవడు అసలు? ఎవడు? ఎవడు కాదు బాబు, నువ్వే. చూడండి ఎంత బాగా చెప్పారు. అలాగే యేసు ప్రభు గారు ఒక ఉపమానం చెప్పారండి. ఆ ఉపమానం మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, మూడు సువార్తలో ఉంటది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటే చెప్తాను. 13 అధ్యాయం, మత్తయి సువార్త 13 అధ్యాయం తీద్దాం ఒకసారి. 13 అధ్యాయం మొదటి నుంచి. ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. భూ జనాసమూహములు తన యొద్ద కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచిండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళాడు. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదల్లో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగా, ఒకటి అరవదంతులుగా, ఒకటి ముప్పదంతులుగా ఫలించెను. ఆఖరు మాట అందరు చెప్పండి ఒకసారి. ఆఖరు మాట నచ్చింది నాకు, ఎందుకో అలాగే నచ్చింది నాకు. చెవులు గలవాడు విత్తువాడు విత్తనాలు ఎక్కడెక్కడ చల్లాడు. విత్తేవాడు అక్కడికి వెళ్ళి ఎత్తలేదు సార్, ఆయన ఇత్తింది పొలంలోని సార్. ఎక్కడిత్తాడైనా ఆయన? అంటే అక్కడ చేలు ఎలా ఉంటాయంటే మనకులాగా మొత్తం అంతా కాదండి. ఒక రైతు వెళ్ళడానికి ఆ విత్తనాలు చల్లడానికి ఒక మార్గం ఉంటుంది. అది ఈ గట్టు నుంచి ఆ గట్టుకి కలపబడి ఉంటుంది. ఆ గట్టు అంట నడవాలి. ఆ గొట్టంట నడుచుకుంటా వెళ్ళినప్పుడు అతడు చల్లుతున్నాడు, విత్తనాలు చల్లుతున్నాడు. కొన్ని ఎక్కడ పడ్డాయి మీకు చెప్పండి. కొన్ని ఎక్కడ పడ్డాయి? త్రోవ ప్రక్కన పడ్డాయి. అందరూ చెప్పండి సార్, ఎక్కడ పడ్డాయమ్మా? త్రోవ ప్రక్కనే. కొన్ని ఎక్కడ పడ్డాయి? రెండోది ఎక్కడ పడ్డది? రాతి నేల పడ్డది. మూడోది ఎక్కడ పడ్డది? మొండ్ల పొదల్లో పడ్డాయి. నాలుగవది మంచి నేల పడ్డాయి. ఈ నాలుగిట్లో ఎక్కడో దిక్కున ఉండాలి. స్తోత్రం కలుగును గాక. ప్రజెంట్ ఎక్కడున్నావో సార్ చూసుకో. 4 ప్లేసులు చెప్తున్నాను మీకు నేను ఈరోజు. 4 ప్లేసులు. యేసు ప్రభు గారు సముద్ర తీరానికి వెళ్ళారు. ఆయన ఇంటి నుంచి బయలుదేరి, ఆయన సముద్ర తీరానికి వెళ్ళారు. మామూలుగా వెళ్ళారు. ఆయన ఏదో సభలు పెడదామని కానీ, లేకపోతే మహాసభలు ఏర్పాటు చేద్దామని కాదు సార్ వెళ్తా. ఆయన మామూలుగా ఆ సముద్ర తీరానికి వెళ్ళారు. ఆయన సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు జన సమూహం అంతా ఆయన దగ్గరికి వచ్చేసారు.
యేసు ప్రభు గారు కూడా వచ్చేసారండి. అప్పుడు యేసు ప్రభు గారు ఆయన బోధించడం స్టార్ట్ చేశారు. ఎలాగ బోధించారంటే, జన సమూహం అంతా ఇది ఇది ఒకవేళ సముద్రం అయితే కనుక జన సమూహం అంతా అలాగా కొండలు, సముద్రం పక్కనే కొండ ఉంటుంది సార్. కొండలు అంటే చాలా వాటికి కొండలు ఉంటాయి. అలా కొండ తీరాన్ని అలాగా, లేకపోతే ఇసుక తెప్పల్లో అలా అందరూ కూర్చున్నప్పుడు, వాళ్ళంతా కూర్చున్నప్పుడు ఆయన ఏం చేశారంటే, వీళ్ళంతా కూడా దగ్గరికి వచ్చేసారు కాబట్టి అందరికీ వినపడేటట్లుగా ఒక దోణి తీసుకుని ఆ దోణి ఎక్కి ఎక్కువ ప్రసంగాలు సముద్ర తీరాన్నే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఎక్కువ, ఎందుకంటే అక్కడ కూర్చోవడానికి, వినడానికి, జనసమూహం ఉండడానికి చాలా అనుకూలమైన ప్రాంతం, అనుకూలమైన ప్రాంతం సార్ సముద్ర తీరాన్ని. గలిలయ సముద్ర తీరం, తిబేరియా సముద్ర తీరం, గెన్నేసే సరస్సు, ఇలాగ చాలా ఉన్నాయి సార్. ఈ యొక్క తీరాన్ని యేసు ప్రభు గారు ఎన్నుకుని ఎప్పుడైతే ఈ జనసమూహం వచ్చారో ఆయన ఒక దోణి ఎక్కి ఆ దోణిని కొద్ది లోపల తీసుకువెళ్ళి ఆ ప్రజల వైపు తిరిగి ఆయన ఆ ప్రసంగం చేయడం మొదలు పెడతారు. అలా ప్రసంగం చేస్తే హలో అంటే కనుక ఆ కొండల నుంచి హలో అనే రీసౌండ్ వస్తుంది. అంటే రీసౌండ్ వస్తుంది కాబట్టి ఒక మైక్ పెట్టినట్టుగా ఉంటుంది సార్. ఒక మైక్ పెట్టినట్టుగా అలాగా ఆ సౌండ్ శబ్దాలు ఈరోజు మనం మైక్ పెట్టుకుంటే కానీ మనం మాట్లాడిన పరిస్థితి. నేనన్నా ఎవరైనా అంతే, ఈ మైక్ చేస్తే అరవాలి, చించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ప్రాంతం యొక్క పరిస్థితులు చూడండి ఒకసారి. ఆయన ఎప్పుడైతే ఆ సముద్ర తీరానికి వెళ్ళి ఆ దోణి ఎక్కి ఆయన ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో, ఎందుకంటే ఆ సముద్రము ఏమవుతుందంటే ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ నీరు ఆ శబ్దానికి అడ్డుపడుతుంది, అది వెళ్ళవదు, రిఫ్లెక్షన్ వస్తుంది. అట్ the same time ఈ సౌండ్ ఆ యొక్క ఆ కొండల మీద పడి రీసౌండ్ వస్తుంది. హలో అనగానే హలో అనే శబ్దం వస్తున్నప్పుడు యేసు ప్రభు గారు మాట్లాడడం స్టార్ట్ చేశారు. మాట్లాడడం స్టార్ట్ చేసి ఆయన ఈ యొక్క, ఎందుకంటే ఫలించాలి, మనం అంతా ఫలించాలి, ఎందుకు ఫలించలేకపోతున్నాం, గల కారణాలు ఏమిటి ఈరోజు నేర్చుకుందాం. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. ఫలించడానికి గల కారణం, ఫలించలేకపోవడానికి గల కారణం ఏమిటంటే, నెంబర్ వన్ నేను కదండి వివరించేది. నిజంగా యేసు ప్రభు గారు వాక్యం చెప్పిన తర్వాత ఆయన వివరించారు. అమ్మ ఎవరు వివరించారు? అమ్మ ఎవరు వివరించారు వాక్యాన్ని? ఇలా చెప్పేసి ఉపమానం చెప్పేశారు సార్. ఇలా ఉపమానం చెప్పేసిన తర్వాత ఈ వివరణ ఎక్స్ప్లెనేషన్ కూడా ఆయన ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? కింద చదవండి ఒకసారి. ఆయన ఏమి ఇచ్చాడు? ఎక్స్ప్రెషన్ ఏమి ఇచ్చాడు ఆయన? నా మాటలో కాదు, యేసు ప్రభు గారి మాటలో విందుము గాక.
తరువాత శిష్యులు
18వ వచనం అమ్మా, 18వ వచనం.
వారి గూర్చిన
విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి, ఎవడైనను
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు
రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి
గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని
వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
త్రోవ ప్రక్కన వాడు వీడే.
త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే. మీరు చెప్పండి ఇప్పుడు, త్రోవ పక్కన విత్తబడిన వాడు ఎవడు? వాడు వాక్యాన్ని వింటాడా వినడా? చెప్పాలి. వాక్యాన్ని విని అని ఉంటది. వాక్యాన్ని విని విన్న తర్వాత ఏమైపోతుంది? విన్న వెంటనే ఏమొచ్చినాయి అమ్మా? త్రోవ ప్రక్కన పడిన వాళ్ళు అనగానే ఎప్పుడైతే వాక్యం వింటారు సార్, ఈ విత్తనం ఫలించట్లేదు. త్రోవ ప్రక్కన పడిన విత్తనం ఫలించలేకపోవడానికి గల కారణం ఏమిటంటే, యేసుప్రభు గారి మాటల్లో మనం విన్నట్లయితే కనుక, ఎప్పుడైతే వాక్యం విన్నాడో, వాక్యం విన్న వెంటనే ఎవరో ఎత్తికిపోయారు? పక్షులు ఎత్తిపోయి. పక్షులు అంటే ఎవరు ఇక్కడ చెప్పాలి? పక్షులు అంటే ఎవరు? దుష్టుడు. దుష్టుడు అంటే ఎవరు? సాతానుగాడు. దుష్టుడు సాతానుగాడు. ఫస్ట్ రకం బ్యాచ్, ఇదొక రకం బ్యాచ్. ఫలించలేదు గల కారణం ఏమిటి? నువ్వు ఫలించాలి కదా, రైటే, ఫలించాలి రైటే. ఆ ఫలించలేకపోవడం గల కారణం ఏమిటంటే, ఫస్ట్ బ్యాచ్ ఏంటంటే త్రోవ ప్రక్కన పడ్డ ఒక బ్యాచ్ అన్నమాట. ఏంటి సార్, వీళ్ళకి విత్తనం పడింది, కానీ విత్తనం పడిన వెంటనే ఎవరు ఎత్తిపోయారు? సాతానుగాడు ఎత్తిపోయాడు. ఇక్కడ కూర్చున్న చాలా మందిలో, ఇక్కడ కాదు కదలేండి, మిగతా మీటింగ్లో కానీ సభల్లో కానీ కూర్చుని విన్న ఆ యొక్క వాళ్ళు వెంటనే సాతానుగాడు ఎత్తిపోతున్నాడు. ఎలాగ ఎత్తిపోతాడు? నేను ప్రసంగం చేస్తారా? బైబిల్ ఇక్కడ దైవజనులు ప్రసంగం చేస్తారా? అక్కడ వాట్సాప్ చూస్తాడు. అంటే అక్కడ ఏమైంది? వాక్యం వింటున్నాడు, ఎవరు ఎత్తిపోతున్నారు? విన్నట్టుగా అక్కడ కూర్చున్నాడు, విన్నట్టుగా ఉన్నాడు, కానీ ఆ వాక్యాన్ని ఆ హృదయంలో పడుతుంది, ఏదో వింటున్నాడు, అలా చెబుతూ అలా వింటున్నాడు. పడిన వెంటనే ఆ దాని మీద మనసు పెట్టకుండా సాతానుగాడు ఎత్తిపోతున్నాడు. కొంతమంది చర్చికి వచ్చిన వెంటనే కొంతమంది అదేంటి ఆవిడ నన్ను పలకరించలేదేంటి, కానీ నాకు ప్రైజ్లో చెప్పలేదేంటి, ఇంక ఈ వాక్యం మీద ఉండదు ఆవిడకి, ఆవిడ మీదే ధ్యాస అంతా ఉంటది. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. కొంతమందికి ఏంటంటే, కొంతమందికి చూడండి ఎలాగ అయిపోతుందో, చర్చిలోకి వచ్చిన తర్వాత ఆ వాక్యము నీలో పడిన తర్వాత సాతానుగాడు, అబ్బా మీ పొరపాటు కాదు, నా పొరపాటు కాదు, ఎవరి పొరపాటు కాదు, ఎవరి పొరపాటు చెప్పండి? ఎవరి పొరపాటు? సాతానుగాడు పొరపాటు అది. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. ఈ సాతానుగాడు ఏం చేస్తాడంటే విన్న వాక్యాన్ని ఎత్తిపోతాడు, విన్న వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా అలా ఎత్తిపోతాడు. ఒకసారి ఈ ఇంటి దగ్గర గ్యాస్ కట్టామా లేదా? స్తోత్రం కలుగును గాక. ఏం కట్టామా లేదా? కూరన్నాను దాన్ని అసలే టైం అయిపోతుందని గబగబగా సిద్ధపడి వచ్చేసాను. ఆ గ్యాస్ కట్టానా లేదా, ఇంక ఇదే అనుమానం, ఇదే బాధ. ఆ కూర ఏమైపోతుందో తెలీదు, అక్కడ ఏమైపోతుందో తెలీదు. ఈ మనసంతా వాక్యం మీద ఉండదు, చేపల కూర లేకపోతే మాంసం కూర ఏదో. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, వాక్యం వింటున్నాడు ప్రియమైన బిడ్డ, ఇక్కడికి వచ్చిన తర్వాత మన మనస్సులను ఒక స్వాధీనంగా ఉండకుండా సైతాను గాడు ఏం చేస్తాడంటే విత్తిన వాక్యాన్ని ఎత్తుకుపోతున్నాడు. కొంతమంది లోపలికి వచ్చిన ఫ్యాన్ ఉందా లేదా, సాతాను గాడు మనల్ని ఏ విధంగా ఎలాగే టెంప్ట్ చేస్తాడు చూడండి. వచ్చిన తర్వాత నీవు నేను వచ్చిన తర్వాత మన మైండ్ సెట్ను మార్చేస్తాడు. మన మైండ్ సెట్ని విన్నవ్వకుండా ఏదో ఒక అప్పటికే ఫోన్ వస్తుంది, ఇలా అంట అలాగంట. అందుకే మన ఫోన్లో ఏం చేయాలి? కొంత పెద్దలు ఉన్నారంటే ఇక్కడ ఉన్నారు, వదిలిపెట్టి వచ్చేస్తున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇంకంతకన్నా మహాభాగ్యం ఉంది. డిస్టర్బెన్స్ చేస్తుంది నిన్ను నన్ను. వాక్యం మీద మనస్సు నిలపకుండా చేసే సాతానుగాడు ఆడు ఉన్నాడు కాబట్టి ఈరోజు ఫలించట్లేదు కొన్ని జీవితాల్లో. ఇప్పుడు పేతురు గారు, అమ్మా అపొస్తలుల కార్యాలు తిండి ఒకసారి, ఐతికు అనే 20 అధ్యాయం అనుకుంటాను, తిండి. అపొస్తలుల కార్యాలు 20 అధ్యాయంలో మంచి ప్రసంగం చేస్తున్నారు. 8వ వచనమా? ఎస్. ఆదివారమున పౌలు గారు నేను రొట్టె విరుచుట కూడి ఉంచినప్పుడు పౌలు మర్నాడు వెళ్ళని ఉండి వారితో ప్రసంగించి అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అనే ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించిన నిద్ర భారం వలన జోగి మూడో అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడే ఎత్తబడెను. దేవుని స్తోత్రం చెప్పండి. కొంతమందికి ఏంటో తెలుసు సార్, కొంతమందికి ఏంటో తెలుసు సార్, చర్చిలోకి వచ్చి కూర్చున్న తర్వాత సూపర్ నిద్ర. అయ్యి బాబాయ్ ఇక్కడే వస్తుందంట వాళ్ళకి. చాలా ప్రశాంతంగా ఉంటుందంట సార్ చర్చి, చాలా ప్రశాంతంగా ఉంటుంది సార్, అంతే సార్, చాలా బాగుంటుంది సార్ చర్చి, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది నిద్ర. ఈ నిద్ర దేవుడు తొలగించును గాక. ఈ ఐతిక అనేవాడు కిటికీ పక్కన ఎందుకు కూర్చోవాలి? వీడు కిటికీ ప్రక్కన కూర్చుని అసలు ఎక్కడ కూర్చోవాలి? దేవుని వాక్యం దగ్గరగా ఈ పౌలు గారు లేకపోతే సౌలు గారు మంచి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ పూర్ణుడు, శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అయినటువంటి యేసయ్య వాక్యాన్ని చెప్తుంటే ఎంతో ఆతృతగా వినాలి, ఎంతో ఆతృతగా మనసు పెట్టాలి. కానీ ఇక్కడికి వచ్చిన నువ్వు నేనేంటంటే ఒక నామకార్థ క్రైస్తవులాగా బిహేవ్ చేసి నిద్రపోతున్నావు.
నిద్రపోయే క్రైస్తవులారా అని అడుగుతున్నాడు దేవాతి దేవుడు. నిద్రాభారాన్ని జయించుదుముగాక. స్తోత్రం చెప్పండి గట్టిగానే. చర్చిలోకి వచ్చిన తర్వాత, వాక్యం విన్న తర్వాత నువ్వు నేను ఏం చేయాలంటే అనుకుంటాం మనం అంతాని. వాక్యం విన్న తర్వాత ఈ రోజు నేను తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయాలి అని అనుకుంటాం. నిద్ర నిద్ర లే పర్లేదులే, అల్మారు తీసి ఒకటి వేస్తావు, దాన్ని పక్కన పడేస్తావు, మళ్ళీ మోగుతుంది, మళ్ళీ వేస్తావు. ఈ రోజుకి డ్యూటీ టైం అయిపోతుంది, పని టైం అయిపోతుంది, వెళ్ళిపోతావు. నిద్రాభారం. దేవుడు మన శరీరంలో నుండి నిద్రాభారమును తొలగించునుగాక. ఎవరి శరీరంలో ఈ నిద్ర ఉంటుందో వాళ్ళు ఎప్పటికీ పైకి ఎదగలేడు. జాగ్రత్త. ఓ ప్రియమైన తల్లులారా, తండ్రులారా, ఓ యవనస్తు బిడ్డలారా, చదువుకునే బిడ్డలారా, మీ యొక్క టైం టేబుల్లో ఈ నిద్రని చాలా ఖచ్చితంగా దాన్ని ఖండించాలి, దాన్ని జయించాలి. ఈ నిద్రపోతులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో దరిద్రమే. నేను అంటలేదన్నమాట, సామెతల గ్రంథంలో అన్నట. ఓ సోమరి, ఓ చీమల దగ్గరికి వెళ్ళు, వాటి నడత, వాటి వరుస క్రమము ఏ విధంగా వెళ్తుందో ఒకసారి తెలుసుకో. ఎందాక నిద్రపోతావో, ఇంకా కొంచెంసేపు పడుకుంటాను, ఇంకా కొంచెంసేపు కులుకుతాను. ఈ సోమరి ఈ తినడానికి కూడా ప్లేట్ దగ్గర పెట్టుకుని తింటాడంట. చెయ్యి లెగదీడికి దగ్గరికి వచ్చి తినిపించాలి కొంతమందికి. అమ్మలో నాన్నలో నా స్తోత్రం కలుగును గాక. అటు ఇంటర్మీడియట్, అటు ఇంటర్మీడియట్ ఎంత ప్రేమ మీ కొడుకు మీద నీకు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆడు ఇంటర్మీడియట్కి వెళ్తుంటే అన్నం కలిపి నోట్లు పెడతావా? అసలు బుద్ధి ఉందా నీకు? తినలేడా? అంత బద్ధకమా? తినడానికి కూడా బద్ధకమా నీకు? దరిద్రం వస్తుంది. నిద్ర భారాన్ని తొలగించండి. ఎంతసేపు? 6 అవర్స్ సార్ నిద్రపోవడానికి. 6 గంటలు ఆరోగ్యవంతమైనటువంటి మనిషి నిద్రపోయే గంటలు 6 అవర్స్. నీకు బాగోలేదు 7 అవర్స్ సార్, 8 అవర్స్ మించి నిద్రపోకూడదు. 8 అవర్స్ మించి నిద్రపోకూడదు సార్. ఆ విధంగా మీరు ఎప్పుడైతే మీరు మీ జీవితంలో అవలంబిస్తారో దేవాతి దేవుడు మీ జీవితం ఫలింప చేయునుగాక. అది దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఫలించలేక పోవడానికి గల కారణం నిద్రాభారం, నిద్ర మత్తు. వదులుచుకో. చర్చిలకు వచ్చి నిద్రపోతున్నావు, ఇంటి దగ్గర నిద్రపోతున్నావు, ప్రార్థన చేసే టైం నిద్రపోతున్నావు, లేకపోతే ఉపవాసం ఉండి శనివారం రావాలి అప్పుడు నిద్రపోతున్నావు, ఏదో స్త్రీల సమాజం అంటున్నారు, ఇద్దరు ముగ్గురు కూర్చుంటున్నారు అప్పుడు నిద్రపోతున్నావు. ఎప్పుడు నిద్రేనా నీ బ్రతికంతానే? నీకోసమే దేవాదేవుడు మాట్లాడుతున్నాడు. ఏమి నేర్పుతున్నావు నీ బిడ్డలకి? ఏం చెప్తున్నావు? సిగ్నల్స్ ఏమిస్తున్నావు నువ్వు? పెందలకాడ లేచే అనుభవం నీకుందా? పెందలకాడ లేవాలమ్మా ఒక స్త్రీ. పెందలకాడ లేచే అనుభవం దేవుడికి అనుగ్రహించును గాక. చీపురు పట్టుకునే అనుభవం వద్దు, పొయ్యి వెలిగించే అనుభవం వద్దు. దేవునితో ఒకసేపు మోకాళ్ళను ప్రార్థన చేయి, మైండ్ రిఫ్రెష్ అయిపోతుంది. వాక్యాన్ని ఎవరెత్తిపోయారు? ఇప్పుడు వాక్యం ఎక్కడుందో తెలుసా? ఎక్కడుంది?
వాక్యం ఎక్కడుంది? సాతాను గాడి దగ్గర ఉంది. ఎలాగో చెప్పమంటారా? ఇప్పుడు యేసు ప్రభు గారు ఏం చేశారంటే ఉపవాసం ఉన్నారు, బాప్తిసం తీసుకున్నారు. ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? 40 దినాలు ఉపవాసం ఉన్నారు. 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఎవరు వచ్చారు యేసు ప్రభు గారి దగ్గరికి? సాతాను గారికి యేసు ప్రభు గారికి మధ్య సంభాషణ జరుగుతుంది. సాతాను అంటాడు, ప్రభువా, ఏమంటాడు? ఈ రాళ్ళని ఏం చేయమంటాడు? రొట్టెలుగా మార్చుకు తినంటాడు. అప్పుడు యేసు ప్రభు అంటారు, మనుషుడు దేని వల్ల బ్రతకడు? రొట్టె వల్ల బ్రతకడు సార్. ఆ తర్వాత అంటాడు, ఈ కింద నుంచి దూకే అంటాడు. ఎవడు? సాతాను గాడు అక్కడ వాక్యాన్ని చెప్తాడు. ఏమంటాడు? కీర్తన గ్రంథంలో 90 వచనంలో ఉంటుంది, 90 అధ్యాయం 90 కీర్తనలో ఉంటుంది కదా, నీ పాదములకు రాయి తగలకుండగా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు. వాక్యాన్ని చెప్పాడు ఎవడో. ఇప్పుడు ఈ వాక్యం సాతాను గారి చేతిలో ఉండి, స్తోత్రం కలుగును గాక. ఈ రాధాకృష్ణ మనోహర్లో యూట్యూబ్లో చాలామంది మనల్ని విమర్శించి చాలా చాలా మంది డిబేట్లు జరుగుతున్నాయి. వీళ్ళందరూ సాతరికళ్ళే. స్తోత్రం చెప్పండి ఒకసారి. వాక్యం అక్కడ ఉంది సార్, నీకు తెలియదు వాక్యం. వాడు చెప్తాడు వాక్యం కావాలంటే అక్కడికి వెళ్ళాడు ఒకసారి, మనకు గుర్తుండదు. వాళ్ళు చెప్తారు సార్ వాక్యాన్ని, పళ్ళ చోట కూడా ఉంది, ఎందుకు ఇలాగయ్యింది? సాతానుగాడు ప్రవేశించాడు సంఘాల్లోకి. వాక్యాన్ని ఏం చేస్తాడంటే వాడు ఎత్తుకుపోతున్నాడు. ఎత్తుకుపోయి ఎంత ప్రబలంగా మనల్ని విచ్ఛిన్నం చేస్తున్నాడంటే వాడి పని అంటే కొద్దిగా లోతుగా మాట్లాడుతున్నాను అంతే నేను ఈ విషయాలు. ఎందుకంటే ఈరోజు వాక్యం సాతానుగాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. వాడికి బాగా వచ్చు, పూజాలకి బ్రాహ్మణులకి ఈ వాక్యం బాగా వచ్చింది. వాళ్ళు డిబేట్లో ఎందుకు నిలబడుతున్నారు? ఆ వాక్యం తెలుసు కాబట్టి డిబేట్లో అలా ఖచ్చితంగా నిలబడుతున్నాడు. వాడు ఓడిపోతాడు, తర్వాత వేరే విషయం. దీంట్లో ఉన్న పాయింట్లన్నీ తెలుసుంటే కనుక కదా నుంచి ఇక్కడ మాట్లాడేది. త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వలె ఉన్నారు చాలా మంది. చాలా మంది త్రోవ ప్రక్కన విత్తనాలు పడి ఉన్నాం కాబట్టి మన జీవితాల్లో ఫలింపు లేదు. ఆశీర్వాదాల కోసం వస్తున్నాం తప్ప ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నాం, ఆ ఫలాల్ని మనం చూడలేకపోతున్నాం. రెండవది, నేను ముందుకు వెళ్ళిపోతాను. రెండవది ఎవరంట? ఆయన యేసు ప్రభు చెప్పిన మాటలు విందాం. రెండవది ఎవరమ్మా? కొన్ని ఎక్కడ పడ్డాయి? మన్ను లేని, ఈ యేసు ప్రభు గారు వివరించి చెప్దాం.